హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక కనిష్క కోపంతో సిద్ధు దగ్గరికి వచ్చి, నిజం చెప్పు సిద్ధు, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావని అర్థమైంది. లోపల ఏం దాచిపెట్టావు చెప్పు సిద్ధు, చెప్పు. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు కనిష్క. అయినా ప్రతిసారి నా జోలికి ఎందుకు వస్తున్నావు? నీకు పని పాట లేదా? ఎప్పుడు నా వెనకైనా తిరగడం? అవును సిద్ధు, నీ వెనకే తిరుగుతాను, ఎందుకంటే నీ కాబోయే భార్యను కాబట్టి. ఏంటి కనిష్క, మనిద్దరికి పెళ్ళైనట్టుగా అలా మాట్లాడుతున్నావు? ఇంకా నిన్ను నేను పెళ్లి చేసుకోలేదు. త్వరలోనే మనిద్దరికి పెళ్లి కాబోతుంది. అవన్నీ విషయాలు పక్కకు పెట్టు. నువ్వు ఏం దాచావో నిజం చెప్తావా లేదా? నీకు నిజమే కావాలి కదా? సరే చెప్తాను. నా జేబులో పెన్ డ్రైవ్ ఉంది, చూసావు కదా? ఇందులో నేను అమ్మవారి తాళిబొట్టును తీసుకెళ్ళి తులసి మెడలో తాళి కట్టాను. ఫుల్ డీటెయిల్స్ కూడా ఇందులో ఉన్నాయి. తులసి నా భార్య, అర్థమైందా? ఓహో, అంటే దొంగతనంగా తులసి మెడలో తాళి కట్టావన్నమాట. మరి అమ్మవారి మంగళసూత్రం పోయిందని తెలిసి కూడా ఎందుకు నోరు విప్పలేదు? తులసి మెడలో నేనే తాళి కట్టానని చెప్పొచ్చు కదా. ఎందుకు చెప్పలేదు సిద్ధు? నాకు ఇప్పుడే తెలియాలి. ఎందుకంటే నరేష్ మంచివాడు కాదు కాబట్టి. తులసి జీవితం అన్యాయం అయిపోతుందని తెలిసి నేనే తులసి మెడలో తాళి కట్టాను. అయినా నీకెందుకు సిద్ధు, దాని జీవితం దాని ఇష్టం. తులసి ఎవరినైనా పెళ్లి చేసుకుంటుంది, మరి నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు? ఎందుకంటే తులసిని ప్రేమిస్తున్నాను కాబట్టి. అవునా సిద్ధు? సరే అయితే ఇప్పుడే ఈ విషయాన్ని అందరికీ చెప్పేస్తాను. కనిష్క, ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు కనిష్క. ఇంకెక్కడికి వెళ్తాను, ఆ తులసి దగ్గరికి వెళ్తాను. నువ్వు తులసి మెడలో తాళి కట్టిన విషయం తులసికైనా తెలుసా? తెలీదు. ఓహో అవునా, అంటే నువ్వు కట్టిన విషయం కూడా పాపం తులసికి తెలీదా? సరే అయితే ఇప్పుడే ఈ క్షణమే తులసి వాళ్ళింటికి వెళ్ళి అన్ని విషయాలు చెప్తాను అనుకుంటూ కనిష్క వెళ్తుంటే ఇక సిద్ధు టెన్షన్ పడుతూ, ఆగు కనిష్క, వెళ్ళకు, దయచేసి నా మాట విను. కానీ కనిష్క మాత్రం పట్టించుకోకుండా ఇక తులసి వాళ్ళింటికి వెళ్ళగానే, ఏయ్ తులసి, ఎక్కడున్నావే? తొందరగా బయటికి రావే. ఊళ్ళో అమ్మవారి తాళి పోయిందని మామయ్య నేను టెన్షన్ పడుతుంటే నువ్వేమో తాళిబొట్టును భద్రంగా దాచిపెట్టుకున్నావు కదా. ఇది విని తులసి టెన్షన్ పడుతుంటే ఇక కనిష్క కోపంతో, ఏ చెప్తుంటే అర్థం కావట్లేదా? తాళిబొట్టుని బయటికి చూపించు. ఇక లక్ష్మి వెంటనే, ఏంటమ్మా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అయినా నా బిడ్డ తాళిబొట్టును దొంగతనం చేయడం ఏంటి? నా బిడ్డ మీద ఎందుకమ్మా ఇంత కక్ష? ఓహో, నేను చెప్పేది అబద్ధం అనుకుంటున్నావా? నీ బిడ్డ చేసేది తప్పు కాదు అంటున్నావా? సరే అయితే నీ బిడ్డ మెడలో ఉన్న మంగళసూత్రాన్ని నేనే చూపెడతాను అనుకుంటూ ఇక కనిష్క తులసి మెడలో ఉన్న తాళిని బయటికి చూపించగానే ఇంట్లో వాళ్ళందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక లక్ష్మి కోపంతో తులసి చెంప పగలగొట్టి, ఏంటమ్మా ఎందుకు ఇలా చేస్తున్నావు? అయినా నీ మెడలో ఎవరు తాళి కట్టారమ్మా? అయినా నీ మెడలో మంగళసూత్రం ఉండడం ఏంటమ్మా? అమ్మవారి తాళిబొట్టు పోయిందని పంతులు గారు పదే పదే చెప్తుంటే నా మెడలో ఉందని చెప్పొచ్చు కదమ్మా, ఎందుకు దాచావమ్మా?
ఆ విషయం నాకైనా చెప్పొచ్చు కదమ్మా. అమ్మా నన్ను క్షమించమ్మా, నీకు చెప్దామనే వచ్చాను, కానీ ఇక నువ్వు గుండె నొప్పితో భరించలేకపోవడంతో ఈ విషయాన్ని నీకు చెప్పలేకపోయానమ్మా. మళ్ళీ నా మెడలో ఎవరో తాళి కట్టారని ఈ విషయాన్ని చెప్తే ఇక నువ్వు తట్టుకోలేవని చెప్పలేదమ్మా. ఇక శ్రీనివాస్ వెంటనే, అమ్మ తులసి, మరి నీ మెడలో ఎవరు తాళి కట్టారమ్మా? నాకు కూడా తెలియదు నాన్న, రాత్రి పడుకునేటప్పుడు ఎవరో తాళి కట్టారు, తెల్లారి చూసేసరికి తాళిబొట్టును చూసి ఇక దాచాను నాన్న. ఇక కనిష్క వెంటనే, అబ్బా ఎంత యాక్టింగ్ చేస్తున్నావు తులసి, నీ మెడలో ఎవరు తాళి కట్టారో కూడా తెలీదా? తెలిస్తే నేనెందుకు ఇలా మాట్లాడతానండి, నా మెడలో ఎవరు తాళి కట్టారో నాకు తెలియదండి. నేను అమ్మవారి తాళిబొట్టు మీద ప్రమాణం వేసి చెప్తున్నాను, నా మెడలో ఎవరు తాళి కట్టారో తెలీదు అని అనేసరికి ఇక సంతోష్ కోపంతో, ఏంటి తులసి, నీ మెడలో తాళి కట్టిన విషయం అమ్మకు చెప్పకపోయినా నాకైనా చెప్పొచ్చు కదా, నేను పరిష్కారం చేసేవాణ్ణి కదా. అసలు ఎవరు పెళ్లి చేసుకున్నారో కూడా తెలీదు. తెలియనప్పుడు ఆ తాళిబొట్టును ఎందుకు ఉంచుకున్నావు తులసి, తెంపేసేయి. ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు, నా మెడలో తాళిబొట్టును నేను తెంపేయను. నీ మెడలో ఎవరో తాళి కట్టారని కూడా తెలియనప్పుడు ఎందుకు ఉంచుకుంటున్నావు తులసి? నీ వల్ల మా బతుకులు బజారు పాలవుతున్నాయి. ప్రతి ఒక్కరు చుట్టుప్రక్కల వాళ్ళు ఒక నష్టజాతకురాల్ని ఎందుకు ఉంచుకుంటున్నావని పదే పదే అంటున్నారు. ఇంకా ఇది చాలదన్నట్టు దొంగతనంగా ఎవరో పెళ్లి చేసుకున్నారు. మంచి గడియల పుట్టావు తులసి, ఏ జన్మలో ఏ పాపం చేశావో అందుకే నష్టజాతకురాలుగా పుట్టావు. ఇది విని శ్రీనివాస్ కోపంతో ఇక సంతోష్ చెంపా పగలగొట్టి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? నీ చెల్లె మెడలో ఎవరో తాళి కట్టారని తెలిసి చాలా బాధపడతారు, కానీ నువ్వేంట్రా అవమానిస్తున్నావు? ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు, అవమానించక పొగడమంటావా? తను చేసిన ఘనకార్యం మంచిదన్నట్టుగా తనకు వెనకేసుకొస్తున్నావా? ఇక కనిష్క వెంటనే, నీ మెడలో ఎవరో తాళి కట్టారో కూడా తెలీదా? నేను చెప్తాను విను, నీ మెడలో ఎవరు తాళి కట్టారంటే సిద్ధు. ఇది విని తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక తులసి సిద్ధు దగ్గరికి వచ్చి, అసలు నువ్వు నా మెడలో ఎందుకు తాళి కట్టావు? అసలు నీకేం అన్యాయం చేశానని నన్ను ఇంతలా శిక్షిస్తున్నావు? అంటే తులసి, ఆ నరేష్ మంచివాడు కాదు కాబట్టి నీ మెడలో తాళి కట్టాను. మరి నా మెడలో తాళి కట్టినప్పుడు పెళ్లి పీటల మీద నరేష్ నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నా దగ్గరికి వచ్చి నీ మెడలో నేనే తాళి కట్టానని చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు సిద్ధు? సమాధానం ఇవ్వు సిద్ధు. అంటే అది తులసి, పెళ్ళి ఆగిపోయింది కదా, ఈ విషయాన్ని డైరెక్ట్ ఇంటికొచ్చి చెప్దామని అనుకున్నాను, అందుకే చెప్పలేకపోయాను తులసి, నన్ను క్షమించు. ఇక లక్ష్మి ఏడుస్తూ సిద్ధు దగ్గరికి వచ్చి, తమ్ముడు నా బిడ్డ మెడలో తాళి కట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. నీ మనసు మంచిది, ఎవరికీ ఏ అన్యాయం చేయవు. నీ వ్యక్తిత్వం ఏంటో నాకు బాగా తెలుసు తమ్ముడు. అమ్మ తులసి, సిద్ధుతో కొత్త జీవితాన్ని ప్రారంభించు. నీకు నేను చెప్పాను కదమ్మా, నీకు అదృష్టం కలుగుతుందని, నిన్ను అర్థం చేసుకునే అబ్బాయి వస్తాడని.
నేను అనుకున్నట్టే జరిగింది. నిన్ను అర్థం చేసుకుని నా తమ్ముడు దొరికాడు. ఇక నీకు ఏ కష్టం ఉండదమ్మా, ఆ నమ్మకం నాకుంది. ఈ తల్లిగా నీకు చెప్తున్నానమ్మా. ఇంతలో ఖుషి ఇక తులసి దగ్గరికి వచ్చి, అమ్మా ఇంతకు ముందు ఆ చైన్ని చూపెట్టావు కదా, మరి ఆ చైన్ని ఒకసారి అమ్మమ్మకు చూపించు. చూపించాను ఖుషి తల్లి. అమ్మా నువ్వు ఫ్రెండ్తో ఎక్కడికి వెళ్తున్నావు? ఖుషి తల్లి, ఇక ఫ్రెండు నిన్ను నన్ను బాగా చూసుకుంటాడు. అవునా తులసి అమ్మ, అంటే ఈ ఫ్రెండ్ ఇప్పుడు నాకు నాన్నయ్యాడా? అవును ఖుషి, ఇక నీ ఫ్రెండ్ నీకు నాన్న అవుతాడు. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఫ్రెండు నీతో నేను ఇక ప్రతిరోజు ఆడుకోవచ్చు. నీకు విషయం చెప్పనా ఫ్రెండు, ఆ అంకుల్ వచ్చినప్పుడు అసలు నాకు నచ్చలేదు తెలుసా. ఈ విషయాన్ని తులసి అమ్మకు కూడా చెప్పాను, కానీ నా మాట పట్టించుకోలేదు. ఇంతలో ఇక కనిష్క గట్టిగా అరుస్తూ, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? సిద్ధు దొంగతనంగా తులసి మెడలో తాళి కట్టాడని చెప్పినా కానీ మీరెందుకు పట్టించుకోవట్లేదు? అంటే మీరేమనుకుంటున్నారు? సిద్ధు తులసి మెడలో తాళి కట్టినందుకు మీరు ఒప్పుకుంటున్నారా? ఇక లక్ష్మి సంతోషంతో, అవును తల్లి, నా తమ్ముడు గురించి నాకు బాగా తెలుసు కాబట్టి నా తమ్ముడు ఎక్కడుంటే తులసి కూడా అక్కడే ఉంటుంది. ఇది విని కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు మీరు ఏమనుకుంటున్నారంటే సిద్ధు నావాడు, మా ఇద్దరికి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది. ఇప్పుడే చెప్తున్నాను విను తులసి, నీ మెడలో ఉన్న తాళిని నువ్వే తెంచేసాయి, అర్థమైందా? నువ్వు తెంచుకుంటావా లేకపోతే నేను తెంపమంటావా అనుకుంటూ ఇక కనిష్క కోపంతో తులసి మెడలో ఉన్న తాళిని తెంపుతుండగా ఇంతలో సిద్ధు అడ్డుగా వచ్చి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు కనిష్క, తులసి నా భార్య, నా భార్య జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు. సిద్ధు ఏం మాట్లాడుతున్నావు? ఈ విషయాన్ని మీ నాన్నకు చెప్పమంటావా? చెప్పేసే కనిష్క, నీ వల్ల మేమిద్దరం ఒకటయ్యాం, చాలా సంతోషంగా ఉంది అని అనేసరికి కనిష్క కోపంతో వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.